Welcome to Kanigiri Teachers Academy. Me psychology Malyadri Reddy sir. ఈరోజు ప్రధానంగా మీ ముందుకు రావడంలో ఉద్దేశం ఏమంటే, మరి తెలంగాణ రాష్ట్రంలో TET NOTIFICATION విడుదల చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి అభ్యర్థులకు మరి జనవరి మూడవ తేదీ నుంచి ఎగ్జామ్స్ జరుగుతాయని మనకందరికీ తెలుసు. ఆల్రెడీ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది, అప్లికేషన్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఎక్స్క్లూజివ్గా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ఈ యొక్క పేపర్ వన్ మరియు పేపర్ టూ ఎవరైతే రాస్తున్నారో, డిఈడి అభ్యర్థులు కానీ, బీఈడి అభ్యర్థులు కానీ, PANDITS అభ్యర్థులు కానీ, వారందరినీ దృష్టిలో పెట్టుకొని చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ, శిశు వికాసం మరియు అధ్యాపన శాస్త్రము, దీన్ని మనము వ్యవహారిక భాషలో ఎడ్యుకేషనల్ సైకాలజీ అని చెప్పేసి మనము గత కొన్ని సంవత్సరాల నుంచి పిలుస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా తెలంగాణ అభ్యర్థులకు ఎక్స్క్లూజివ్గా ప్రత్యేకించి వారి సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ను ఉద్దేశించి ఒక చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించి రెండు పుస్తకాలను నేను రూపొందించడం అనేటువంటిది జరిగింది. ఒకటి వచ్చేసి థీరీ, డిస్క్రిప్టివ్ టైప్ అనమాట. థీరీకి సంబంధించినటువంటి ఒక పుస్తకాన్ని తయారు చేయడం అనేటువంటిది జరిగినది. అంటే మనకు ఏదైతే సిలబస్ ఉందో, మనకు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగోజీకి సంబంధించినటువంటి సిలబస్ మొత్తాన్ని మూడు భాగాలుగా విభజించడం అనేటువంటిది తెలుసు మీ అందరికీ కూడా. అందులో ఒకటి పార్ట్ వన్. పార్ట్ వన్లో వచ్చేసి development of child, development of child, developmental child అంటే శిశు వికాసం లేదా శిశు అభివృద్ధి అని చెప్పేసి డెవలప్మెంట్ చైల్డ్ అనేటువంటి పేరుతో పార్ట్ వన్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఎన్ని చాప్టర్లు ఇవ్వడం జరిగిందంటే పది చాప్టర్స్ని ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సిలబస్లో పది చాప్టర్స్గా వాటిని సూచించడం జరిగింది. అలాగే part two part two part two వచ్చేసి అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ ఆఫ్ లెర్నింగ్ అంటే అభ్యసనాన్ని అర్థం చేసుకోవడానికి సంబంధించి ఒక ఏడు చాప్టర్లను సిలబస్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఏడు చాప్టర్లను సిలబస్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇక part three part three part three వచ్చేసి పెడగోగికల్ కాన్సెన్స్ పెడగోగికల్ కాన్సెప్ట్స్ని ఒక పదిహేను చాప్టర్స్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇలా మొత్తం పదిహేడు ఒక పదిహేను ముప్పై రెండు చాప్టర్స్గా సిలబస్ను ఇవ్వడం జరిగింది. సిలబస్లో ఏదైతే ఇచ్చారో దాన్ని తూచా తప్పకుండా సిలబస్లో ఉండేటువంటి ప్రతి కాన్సెప్ట్ని పరిగణలోకి తీసుకొని నాకున్నటువంటి అనుభవంతో, గత రెండు ద దశాబ్దాలుగా నాకున్నటువంటి అనుభవంతో అత్యంత సులభ శైలిలో వ్యవహారిక భాషలో మీరు సొంతంగా ఒక నోట్స్ తయారు చేసుకుంటే మీకు ఎంత బాగా అర్థమవుతుందో అంతే సులభ శైలిలో ఈ యొక్క మెటీరియల్ను నేను తయారు చేయడం అనేటువంటిది జరిగినది. ముఖ్యంగా రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు మనకు జరుగుతున్నటువంటి TET యొక్క ప్రశ్నాపత్రాల స్వరూపాన్ని పరిశీ పరిగణలోకి తీసుకొని, అంటే ప్రశ్నలు ఎలా అడుగుతున్నారు, ఏ ఏ విభాగం నుంచి ఎక్కువ ప్రశ్నలు ఇస్తున్నారు, ఏ విభాగం నుంచి తక్కువ ప్రశ్నలు ఇస్తున్నారు, దానితో పాటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ యొక్క డిఈడి లేదా బీఈడి టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో, ACADEMY టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఈ యొక్క చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేటువంటి మెటీరియల్ రూపకల్పన చేయడం అనేటువంటిది జరిగింది. అంటే రెండు రకాల ఈ సిలబస్ మొత్తాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు రకాల పుస్తకాలను తయారు చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి డిస్క్రిప్టివ్, అంటే స్టడీ మెటీరియల్, మీరు చదువుకోవడానికి ఒక కాన్సెప్ట్ వైజ్గా మీరు చదువుకోవడానికి అది చాలా ఉపయోగపడుతుంది. డిస్క్రిప్టివ్ టైప్ అనమాట, అంటే నోట్స్ అనమాట. ఈ నోట్స్ మొత్తం ఏదైతే మూడు విభాగాలు ఉందో ఈ మూడు విభాగాలకు సంబంధించినటువంటి మూడు విభాగాలకు సంబంధించినటువంటి ఏదైతే ముప్పై రెండు చాప్టర్స్ ఉన్నాయో ఈ ముప్పై రెండు చాప్టర్స్కు సంబంధించి డీటెయిల్డ్గా నో మెటీరియల్ను తయారు చేయడం అనేటువంటిది జరిగింది. ఇది డీటెయిల్డ్గా మెటీరియల్ను తయారు చేయడం అనేటువంటి జరిగింది. చాలా అద్భుతంగా ఈ పుస్తకాన్ని తయారు చేయడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా అభ్యర్థులకు చదువుకోవడానికి కూడా ఆసక్తికరంగా ఉండాలని చెప్పేసి నాసిరకం పేపర్ కాకుండా క్వాలిటీ పేపర్, చాలా వైట్గా ఉండేటువంటి నాణ్యమైనటువంటి పేపర్తో పుస్తకాన్ని తయారు చేయడం అనేటువంటిది జరిగింది. ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ మెటీరియల్ని తెలుగు మీడియంలో తయారు చేసినప్పటికీ కూడా సబ్ హెడ్డింగ్స్, కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా సబ్ టైటిల్స్గా ఇంగ్లీష్ మీడియంలో కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా సిలబస్లో సూచించకపోయినప్పటికీ కూడా సమ్మిళిత విద్యలో భాగంగా right person person with disabilities act అనేటువంటిది రెండు వేల పదహారు ఏదైతే ఉందో సమ్మిళిత విద్యలో భాగంగా ఇది సిలబస్లో సూచించకపోయినప్పటికీ కూడా వికలాంగుల చట్టం రెండు వేల పదహారుని ఈ పుస్తకంలో ప్రత్యేకంగా సూచించడం అనేటువంటిది జరిగింది. అలాగే ఫోక్సో చట్టం ఫోక్సో చట్టం రెండు వేల పన్నెండు సవరణ రెండు వేల పంతొమ్మిదిని కూడా ఈ పుస్తకంలో ప్రత్యేకంగా సూచించడం అనేటువంటిది జరిగింది. అలాగే బాలల బాలల హక్కుల రక్షణ చట్టం, బాలల హక్కుల రక్షణ చట్టం రెండు వేల పదహారు ఏదైతే ఉందో దాన్ని కూడా ఇక్కడ ప్రత్యేకంగా చివరి పేజీల్లో ప్రత్యేకంగా హక్కులు చట్టాల దగ్గర సూచించడం అనేటువంటిది జరిగింది. సాధారణంగా మీకు మిగతా పుస్తకాలలో ఆ విషయాలు మీకు అంతగా మీకు తెలంగాణ టెట్లో ప్రశ్నలు ఇస్తున్నారు, కానీ సపరేట్గా ఎక్కడ ఏ పుస్తకంలో కూడా మీకు ఇవి అంత లభ్యం కావు. కానీ ఈ పుస్తకంలో నేను సపరేట్గా వికలాంగుల చట్టం రెండు వేల పదహారుకు సంబంధించి డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే బాల కార్మిక నిష్ నిష్ కార్మిక నిషేధన అంటే నియంత్రణ నివారణ చట్టం రెండు వేల పదహారు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే లైంగిక నేరాల నుండి పిల్లలను రక్షించేటువంటి ఫోక్సో చట్టం రెండు వేల పన్నెండు మరియు దానికి వచ్చినటువంటి సవరణ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా ఈ మెటీరియల్ను సులభ శైలిలో రాయడమే కాకుండా ముఖ్యమైనటువంటి అంశాలన్నింటిని కూడా టేబుల్ ఫార్మేట్లో టేబుల్ ఫార్మేట్లో టేబుల్స్గా ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యమైనటువంటి విషయాలను చూడండి, టేబుల్ ఫార్మేట్లు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అలాగే ముఖ్యమైనటువంటి అంశాలను కొన్ని చిత్రపటాల రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా చివరిలో పుస్తకం మొత్తాన్ని పరిగణలోకి తీసుకొని ముఖ్యమైనటువంటి విషయాలన్నింటినీ కూడా కొన్ని ముఖ్యమైన టేబుల్స్ పట్టిక రూపంలో కూడా పదాలకు సంబంధించినవి కానీ, అలాగే ముఖ్యమైనటువంటి రచనలు కానీ, అలాగే ముఖ్యమైనటువంటి సిద్ధాంతాలు కానీ, ఇలాంటి అన్నీ కూడా సపరేట్గా టేబుల్ ఫార్మేట్లు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గతంలో జరిగినటువంటి మూడు పేపర్స్ను కూడా ఇందులో ప్రీవియస్ పేపర్స్ను కూడా ఇందులో పొందుపరచడం అనేటువంటి జరిగింది. డిస్క్రిప్టివ్ మెటీరియల్ కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని బుక్ స్టాల్స్లో కూడా మీకు ఇది లభ్యమవుతుంది. ఒకవేళ మీకు అక్కడ అందుబాటులో లేకపోయినట్లయితే బుక్ స్టాల్స్ వాళ్ళని కానీ అడిగినట్లయితే తెలంగాణలో వాళ్ళు ఎక్కడైతే మేము డిస్ట్రిబ్యూషన్కి ఇచ్చామో వీటిని అక్కడి నుంచి వాళ్ళు తెప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మీకు దాదాపు ఫార్టీ డేస్ సమయం ఉంది కాబట్టి ఎగ్జామ్స్కి ఈ పుస్తకం అనేటువంటిది మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు బుక్ మీ సమీపంలో ఉండేటువంటి బుక్ స్టాల్స్కి వెళ్ళండి, అక్కడ ఈ పుస్తకాన్ని ఒక్కసారి పరిశీలన చేయండి. మీకు నచ్చితేనే ఈ పుస్తకాన్ని తీసుకోండి. ఇది మీకు చాలా చాలా హెల్ప్ అవడం అన అవుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి అయితే లేదు. మరి కేవలం థియరిటికల్కే కాకుండా అంటే డిస్క్రిప్టివ్ మెటీరియల్ రూపంలోనే కాకుండా ఇది చదువుకున్న తర్వాత లేదా పిల్లలు మీరు సొంతగా ఆల్రెడీ ఇంతకుముందే నోట్స్ తయారు చేసుకుని ఉంటారు, లేదా ఇతర ఇతర మెటీరియల్ మీరు చదువుకొని ఉంటారు, ఏదో కోచింగ్ సెంటర్లో ఉంటే నోట్స్ రా చెప్పుంటారు, మీరు రాసుకొని ఉంటారు. అయితే అందరికీ ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క డిస్క్రిప్టివ్ మెటీరియల్ మాత్రమే కాకుండా దానికి అనుబంధంగా ప్రాక్టీస్ బిట్స్తో కూడా మరొక పుస్తకాన్ని తయారు చేయడం అనేటువంటిది జరిగింది. ఎంసీక్యూ వర్క్ బుక్ దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే సిలబస్లో ఏదైతే ముప్పై రెండు టాపిక్స్ ఉన్నాయో, నేను చెప్పాను కదా, ఇంతకుముందే చెప్పాను కదా, పార్ట్ వన్ డెవలప్మెంట్ చైల్డ్ శిశు వికాసంలో ఉన్న పది చాప్టర్ల నుంచి ప్రశ్నలు, అలాగే పార్ట్ టూ లెర్నింగ్ నుండి ఏడు చాప్టర్ల నుంచి ప్రశ్నలు, అలాగే పార్ట్ త్రీలో త్రీలో ఉండేటువంటి పెడగోగికల్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి పదిహేను చాప్టర్లు ఉంటే పదిహేను చాప్టర్ల నుంచి ప్రశ్నలు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇలా మొత్తము ఏదో యాభై పేజీలు వంద పేజీలతో కాదు, మూడు వందల అరవై ఎనిమిది పేజీలతో మీకు బిడ్ బ్యాంక్ తయారు చేయడం అనేటువంటిది జరిగింది. చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ టైంలో మీరు ఇవన్నీ కానీ ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే మీకు ప్రీవియస్గా ఎగ్జామ్స్ క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు, మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇంపార్టెంట్ ఏంటి, అన్ఇంపార్టెంట్ ఏంటి, ఆ క్వశ్చన్ పేపర్స్ తయారు చేసేటప్పుడు ఎలాంటి పదజాలం ఎలాంటి పదజాలాన్ని వాడుతున్నారు, టెక్నికల్ వర్డ్స్ ఏం వాడుతున్నారు, ఇవన్నీ కూడా మనకు ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. ఈ యొక్క వర్క్ బుక్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇంతవరకు రాష్ట్రంలో ఎప్పుడూ కూడా మీకు ఇలాంటి వర్క్ బుక్ అనేటువంటిది అందుబాటులో లేదు. అంటే ఇలాంటి వర్క్ బుక్ అని ఎందుకు అంటున్నానంటే ప్రతి అభ్యర్థికి కూడా ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో మీడియం అనేటువంటిది ఒక ఆటంకం కలగకుండా ప్రతి వారికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ప్రతి ప్రశ్న కూడా బైలింగ్వల్, బోత్ మీడియా, అంటే ప్రతి ప్రశ్న మీకు ఈ వర్క్ బుక్లో ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, దానికి అనుబంధంగా ప్రతి ప్రశ్న తెలుగులో కూడా మీకు లభ్యం కావడం అనేటువంటిది జరుగుతుంది. వర్క్ బుక్ అనేటువంటిది బైలింగ్వల్, మెటీరియల్ మాత్రం కేవలం తెలుగు మీడియంలో ఉంటుంది. కేవలం కొన్ని హెడ్డింగ్స్ మాత్రమే మీకు ఇంగ్లీష్లో దొరుకుతాయి తప్ప మిగతాదంతా కూడా తెలుగు మీడియంలో ఉంటుంది. కానీ వర్క్ బుక్ మాత్రము ప్రతి ప్రశ్న కూడా మొదటి పేజీ నుంచి చివరి మూడు వందల అరవై ఎనిమిదవ పేజీ వరకు ప్రతి ప్రశ్న కూడా ఇంగ్లీషు మరియు తెలుగులో ప్రతి ప్రశ్న అనేటువంటిది రూపొందించడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా ఇందులో ఎక్కువగా ప్రీవియస్ క్వశ్చన్స్ను ఉపయోగించడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే రేపు మీరు ఫైనల్ ఎగ్జామ్లో అలాంటి క్వశ్చన్స్ మీకు ఎక్కువగా రిపీట్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా సరే ప్రీవియస్ ఎగ్జామ్ క్వశ్చన్స్ని కానీ మనం ఎక్కువగా ప్రాక్టీసు చేసినట్లయితే జన చాప్టర్ వైజ్ టెస్ట్తో పాటు ప్రీవియస్ ఎగ్జామ్ క్వశ్చన్స్ కూడా మనం ప్రాక్టీస్ చేసినట్లయితే నెక్స్ట్ మనం రాయబోయేటువంటి ఎగ్జామ్లో అవే క్వశ్చన్స్ దాదాపు ten to twenty percent repeat అవుతాయి. అదే మోడల్లో ఉండేటువంటి క్వశ్చన్స్ దాదాపు ఎయిటీ నుంచి ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ క్వశ్చన్స్ కూడా రిపీట్ కావడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క వర్క్ బుక్ ఎంసీక్యూ ఏదైతే ఉందో దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే కేవలం యూనిట్ వైజే కాదు, కాన్సెప్ట్ వైజ్గా కూడా ప్రశ్నలు తయారు చేయడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు for example memory and forgetting, స్మృతి విస్మృతి అనేటువంటిది మనకు ఒక యూనిట్.
దాన్ని నేను ఏం చేశాను, స్మృతి ప్రక్రియలోని అంశాలు, దాని మీద ఒక ఫార్టీ టు ఫిఫ్టీ క్వశ్చన్స్. తర్వాత స్మృతిని పెంపొ స్మృతి రకాలు, దాని మీద ఒక ట్వంటీ టు థర్టీ క్వశ్చన్స్. తర్వాత స్మృతిని పెంపొందించే పద్ధతులు, దాని మీద ఒక ట్వంటీ క్వశ్చన్స్. అలాగే విస్మృతి అంటే ఏంటి, విస్మృతి సంభవించడానికి గల కారణాలు ఏంటి, దాని మీద వచ్చేసి ఒక థర్టీ క్వశ్చన్స్. ఇలా ఒక చాప్టర్ని తీసుకొని దాన్ని కాన్సెప్ట్ వైజ్గా విడగొట్టుకుంటూ ప్రతి కాన్సెప్ట్ నుంచి కూడా ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు అభ్యసన బదలాయింపు అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఈ అభ్యసన బదలాయింపుని ఏం చేశాను, రెండు భాగాలుగా విభజించాను. ఒకటేంటి అభ్యసన బదలాయింపు రకాలు. అభ్యసన బదలాయింపు రకాల మీద మీ క్వశ్చన్స్ అన్నీ కూడా ఒక thirty questions one by one ఉంటాయి. దాని తర్వాత ఏం చేశాను, అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు, సిద్ధాంతాల మీద మీకు ప్రశ్నలు అనేటువంటివి ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజ్ఞ తీసుకున్నాం అనుకోండి అమ్మ, ప్రజ్ఞ, భావన, నిర్వచనాలు, స్వభావము, లక్షణాల మీద ఒక చా ఒక కాన్సెప్ట్ లాగా తయారు చేసి దాని మీద ఒక ట్వంటీ థర్టీ క్వశ్చన్స్. తర్వాత ప్రజ్ఞా సిద్ధాంతాల మీద హెడ్డింగ్ పెట్టి కొన్ని క్వశ్చన్స్, ప్రజ్ఞా పరీక్షలు అని హెడ్డింగ్ పెట్టి కొన్ని క్వశ్చన్స్. ఇలా చాప్టర్ని నేరుగా చాప్టర్ మొత్తాన్ని ఒకే చోట ఇవ్వకుండా ఆ చాప్టర్ని కొన్ని అర్థవంతమైనటువంటి చిన్న చిన్న సూక్ష్మ భాగాలుగా విభజించి కాన్సెప్ట్ వైజ్గా ప్రశ్నలు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి అది మీరు చదువుకునేటప్పుడు కూడా ఈ ప్రశ్న ఏ కాన్సెప్ట్కి సంబంధించింది అనేటువంటిది మీకు సులభంగా అర్థం కావడం అనేటువంటిది జరుగుతుంది. నేను ముఖ్యంగా మీకు తెలియజేసేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో మీ సమీపంలో ఉండేటువంటి బుక్ స్టాల్కి వెళ్ళి మరి నేను రాసినటువంటి అంటే MALYADri REDDY సైకాలజీ బుక్ అని అడిగితే వాళ్ళు ఇస్తారు, సైకాలజీ MALYadri REDDY సార్ బుక్ అంటే వాళ్ళు చూపిస్తారు. వెళ్ళి ఒక్కసారి మీరు పరిశీలన చెయ్యండి. థీరీ అంటే డిస్క్రిప్టివ్ టైప్ మెటీరియల్ను ఒకసారి పరిశీలన చేయండి. అలాగే వర్క్ బుక్, బిడ్ బ్యాంక్ ఏదైతే ఉందో, ఎంసీక్యూ ఏదైతే ఉందో అది కూడా ఒక్కసారి మీరు పరిశీలన చేయండి. జస్ట్ మీరు ఆల్రెడీ చదువుంటారు కాబట్టి మీకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి పుస్తకం చూస్తేనే దాని యొక్క డెప్త్ ఏందో, మీకు ఎంతవరకు అది ఉపయోగపడుతుంది అనేటువంటి విషయం మీకు తెలుస్తుంది. కాబట్టి అది మీకు నచ్చితేనే తీసుకోండి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని బుక్ స్టాల్లో కూడా మీకు ఈ యొక్క శిశు వికాసం పెడగాజీ, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించినటువంటి ఈ యొక్క థీరీ డిస్క్రిప్టివ్ టైప్ మెటీరియల్ పుస్తకం ఒకటి అందుబాటులో ఉంటుంది. అలాగే బిడ్ బ్యాంక్ ప్రాక్టీస్ కోసం work book both media English మీడియంలో తయారు చేసినటువంటి మొట్టమొదటి పుస్తకం ఇది కూడా మీకు అందుబాటులో అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా గ్రామీణ ప్రాంతంలో ఉండి మీరు మీకు అందుబాటులో పుస్తకం కానీ లేకపోయినా, అందుబాటులో మీకు బుక్ స్టాల్ కానీ లేకపోయినట్లయితే మీరు నేరుగా కనిగిరి TEACHERS ACADEMY వాళ్ళకి ఇక్కడ స్క్రీన్ మీద సూచించేటువంటి ఒక రెండు ఫోన్ నెంబర్లు ఉన్నాయి చూడండి. తొంభై ఎనిమిది, ఇక్కడేం రాస్తాను చూడండి, తొంభై ఎనిమిది నలభై ఎనిమిది అరవై ఆరు ఒకటి మూడు ఒకటి ఎనిమిది.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది అరవై ఆరు ఒకటి మూడు ఒకటి ఎనిమిది లేదా అదే నెంబర్లో తొంభై ఎనిమిది నలభై ఎనిమిది అరవై ఆరు రెండు మూడు రెండు ఎనిమిది రెండు మూడు రెండు ఎనిమిది ఈ నెంబర్లకు కానీ మీరు ఫోన్ చేసినట్లయితే మీకు పోస్టల్ ద్వారా కానీ లేదా ఆర్టీసీ కొరియర్ ద్వారా కానీ మీకు రెండు పుస్తకాలను ఒకే ప్యాకేజీలో మీ గ్రామానికి పంపడం అనేటువంటిది జరుగుతుంది. మీకు అందుబాటులో కానీ బుక్ స్టాలు లేకపోయినట్లయితే మీరు నేరుగా nine eight four eight double six one three one ఎయిట్కి కానీ లేదా nine eight four eight double six two three two ఎయిట్కి కానీ మీరు కాల్ చేస్తున్న కాల్ చేసినట్లయితే వాళ్ళు అమౌంట్ ఎలా పంపాలో చెప్తారు. వాళ్ళు చెప్పినటువంటి నెంబర్కి కానీ మీరు ఫోన్పే చేసి అడ్రస్ కానీ పంపించినట్లయితే మీకు వెంటనే రెండు బుక్స్ను మీకు వెంటనే పంపడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, ఈ పుస్తకాలు అనేటువంటివి మీకు చాలా చాలా హెల్ప్ అవుతాయి. తెలంగాణలో ఎవరైతే TET రాస్తున్నారో TET రాసేటువంటి అభ్యర్థులందరికీ కూడా థీరీకి ఒక బుక్, అలాగే ప్రాక్టీస్కి కూడా మరొక బుక్ అనేటువంటిది మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు అవ మీరు అవసరం అనుకున్నట్లయితే ఒక్కసారి మీ అందుబాటులో ఉండేటువంటి బుక్ స్టాల్కి వెళ్ళి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి బుక్ స్టాల్కి కూడా ఈ బుక్స్ను పంపడం అనేటువంటిది జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి చూసి మీకు నచ్చినట్లయితే ఆ పుస్తకాన్ని తీసుకోండి. మీకు TET కి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. టెట్టే కాకుండా ఆ తర్వాత మీరు రాసేటువంటి DSC లో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో కూడా లెర్నింగ్ అనేటువంటి చాప్టర్ని మీకు మరలా అక్కడ పిఐలో భాగంగా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. TRT DSC లో ఇదే ప్రాక్టీసు, ఇదే ప్రిపరేషన్ అనేటువంటిది అక్కడ మీకు DSC లో కూడా ఉపయోగపడటం అనేటువంటిది జరుగుతుంది. Okay, I wish you all the best. Thank you.